ఒక రకంగా సెంటర్ పేరు నచ్చే ఉన్న పడేది ఆ పేరు విన్న ప్రతిసారి నాకు మా నాన్న వచ్చేవాడు ఆ మర్డర్ ఆ రోజుతో అయిపోయింది కానీ ఆ పేరు రావణ కాష్టంలా అలాగే ఉండి పై నన్ను అక్కడ ఉండడం లేదు అందుకే ఆ పేరు నుండి ఆ ఊరు నుంచి దూరంగా వచ్చేసాను ఆ ట్రామా నుండి బయటపడడానికి నాకు దొరికిన ఒకే ఒక సొల్యూషన్ నా కూతురు అసలు ఇప్పటివరకు తనకి నేను నాకు తను తప్ప లేరు నేను నీ ఊరికైతే తన్ని ఇస్తానో అదే ఊర్లో రెండు సందుల పక్కన ఇల్లు తీసుకుని నా కూతురుకి దగ్గరగా ఉండాలని ఒక తండ్రిగా నా కోరిక ఇప్పుడు నా కూతురుని నీకిచ్చి నేను నీ ఊరికొచ్చి మళ్ళీ ఆ పేరు నా చెవున పడి నాలో నేను రగిలిపోయి ఐ బెటర్ ప్లాన్స్ ఇన్ లైఫ్ నా ఇందులో ఏముందులే అని అనిపిస్తుందేమో ఆ సెంటర్ మీకు జస్ట్ ఒక పేరు అయ్యి ఉండొచ్చు కన్నా కదా ఒక ఇమోషన్ ఇట్స్ వర్కింగ్ అంకుల్ ఐ మీన్ లైటర్ కాదు మ్యారేజ్ అంకుల్ ఇప్పుడు నా ఊర్లో ఆ సారీ మన ఊర్లో ఆ సెంటర్ పేరుతోనే కదా ప్రాబ్లం కన్ఫర్మ్గా గా చెప్తున్నా అంకుల్ ఆ పేరు నేను మార్చేస్తాను అంకుల్ మీరు ఉన్నప్పుడు అక్కడ మీ సర్కిల్ ఉంటే నాకు పెద్దగా ఐడియా లేదు బట్ ఇప్పుడు మాత్రం మా ఊర్లో నా సర్కిల్ మాత్రం అబ్బో ఓ రేంజ్ అంకుల్ వదిలేయండి ఇందాక మీరు ఒక చెప్తుంటే అబ్బో చాలా టెన్షన్ పడ్డా ఊరిని మాచాలా ఊరి జనాలు మార్చాలా అని ఆఫ్టర్ ఆల్ పేరు కదా అంకుల్ నా షర్ట్ మార్చినంత ఈజీ మార్చేస్తాను మీరు కంగరపడ్డద్దు అంకుల్ దానికోసం మీ హెల్త్ నాకు మీ కూతురుతో ఉన్న రిలేషన్ ఏది ప్లీజ్ అంకుల్ సారీ అర్థం చేసుకోండి పేరు మార్చిన తర్వాత మిమ్మల్ని మీ పుట్టింటికి మీ కూతురిని వాళ్ళత్త దర్ తీసుకెళ్తా తీసుకెళ్తా తో ఆ పంచాయతీ వాళ్ళు కట్టువచ్చుంటే బాగుండేది రాజవరా వచ్చుందమ్మా రావచ్చు சார் ரெண்டு சார் ஒக்க நிமிஷம் ஐயோ இங்க ரங்கவல்லி சென்டர்ல ஒன்னு உன்னார பஸ் வந்துச்சின்னு சொல்லுங்க வலில் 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 சார் பலில் சார் பலில் பலில் பதறு பாலே சார் பாக்கெட் பதறு சார் பலில் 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 சார் பலில் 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 தீஸ்கோன் சார் சார் பலில் சார் பலில் பலில் சார் பலில் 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 அச்சுடு அச்சுடு ரங்கு பாலு ら何が言っていっちゃったわは<ア> చేస్తున్నాడు కంటికి కనిపించని శత్రువుతో యుద్ధం చేస్తున్నాడు రా ఈ టైంలో ఏంట్రా మాకు ఇది అసలే అర్ధరాత్రి బోల్డ్ పనులు ఉంటాయి నాకు వస్తున్నాడు అడుగు ఇలా ఎంతసేపు కూర్చుంటావరా పర్లేదు ఎంతసేపు అయినా కూర్చుందాం రై జాగ్రత్తగా వినండి ఇప్పుడు గుర్రం సెంటర్ నుంచి రంగబల్లి సెంటర్ మారినప్పుడు ఇప్పుడు రంగబల్లి సెంటర్ వేరే పేరు ఎందుకు మారదు ఆ మర్డర్ జరగడం వల్లే కదరా ఆ పేరు దానికంటే పెద్దగా వైలెంట్గా మనం ఏమన్నా ఇక్కడ సెంటర్లో ప్లాన్ చేసామనుకో ఆటోమేటిక్గా పేరు మారద్ది కదా అంటే ఇప్పుడు ఇంకో రెండు మంటర్లు చేద్దామా రే ఎందుకు ఎందుకులేరా కానీ కొంచెం వైలెంట్గా ఉండాలరా బాంబ్ పెట్టుద్దామా లక్ష్మి బాంబా టైం బాంబు ఒరేయ్ టైం అడిగితేనే చెప్పడం తెలియదు చిన్నమ్ ఆరు పెద్దముళ్ళు రెండు దగ్గర ఉందంటో నువ్వు టైం బాంబ్ పెడతావా నై నాసిన కోరిదేదైనా నాకు వెన్నతో పెట్టిన విద్య నన్ను నమ్మండి ఐ కెన్ డూ ఇట్ రే బాంబ్ పెడితే జనాలు చచ్చిపోతారు మనం దొరికిపోతాం రా బాంబ్ మీద పేరు రాస్తా ఏంటి రే బాంబ్ పేలద్దే రంగపల్లి సెంటర్ కాస్త బాంబు కేంద్రం అని పేరు మారిపోద్ది ఎలా ఉంది ఐడియా బాగుంది మరీ బాంబు నీ దగ్గర ఇంతకన్నా మంచి ఐడియా ఉందా సర్లేరా కానీ ఎవరు లేని ఇలాంటి టైం చూసి పెడతాం ఇప్పుడు అది కావాలంటే ఏం చేయాలి గెటప్ మార్చాలి లెట్స్ డూ ఇట్ చూడు ఎంత లూజ్గా ఉన్నాయో అందుకే కాంట్రాక్ట్ నాకు ఇమ్మన్నాను ఇప్పుడు గెటప్లు అవసరమా ఏం చేసినా డెడికేషన్ తో చేయాలరా చిన్నప్పటికే స్కూల్ కి యూనిఫామ్ కి ఎందుకని అడిగేవా లేదులే బాంబు అయిపోయిందని చెప్తున్నాను ఇదేంట్రా పుచ్చకాయలో ఉంది పేలుద్దంటావా ఓసారి ట్రై చేద్దావా ఎక్కడ ట్రై చేస్తే అక్కడ ఎవడ పెడతాడ్రా క్లీన్ చేయడానికి నానా గెడ్డలు పెట్టుకోవాల్సి వచ్చింది

అందరు ఫోటోలు ఉన్నారా అందులో ఫోటో లేదురా వేగంగా కారపడవు ఇప్పుడు జరుగుతుంది ఇదే అందుకేనంటే ఓ పొద్దు నుంచి మెల్లగా మరి ఏం చేయమంటారా అందరూ బొగ్గుపడి నేను టార్చర్ పెడుతుంటే ఫ్రెండ్స్ అవి చూడకుండా మావి కూడా పెట్టావు కదరా ఎంత ఫ్రెండ్స్ అయినా మీరు బాగుంటుంది నాకు బాధ్యత కదరా ఏంట ఎంటుకి రోడ్లో గెలిపోయింది బాం పెడతాం రే మీ బాబు షాప్ కంటే ఏంటి లాస్ట్ బస్ వచ్చిందా ఇంకా రాలేదురా అయితే వచ్చేవారు కలిపి అలా అని మొక్కుకున్నాడు ఏంటి లేదురా వెంకటరావు ఉన్నాడు కదా వాడు లాస్ట్ బస్కి వాడు వాడొచ్చి ఒక ఇన్సులిన్ బుడ్డి కొనుక్కుంటాడు వాడుకొకసారి లేట్ అయ్యాడనుకో మా నాన్న వెయిట్ చేసి వాడికి కావాల్సింది ఇచ్చి అప్పుడు షాప్ కడతాడు కొన్ని కొన్ని సార్లు రాత్రి పన్నెండు అవుతురా ఇంటికి వచ్చేసరికి మరి బ్రీం చెప్పంటారా వాడు రావాలి కదా రేపు బుడ్డిగా వస్తున్నాడరా ద్దావా ఇప్పుడు పెడితే బాంబెల్ వెళ్ళిపోతాడు బాను అస్సాయ్య ఏం చెప్తున్నారా ఏం లేదు రామత్కారం నువ్వునిచ్చా ఇప్పుడే ప్యాకెట్ లా

అంత అయితే వెళ్తున్నాడు ఇది ఇప్పుడు బాంబు పిలిపోతే గజ్జల్లో సంకట్లో ఉన్నట్టు అలా నడుతున్నా రాంటే నాకు చాలా ఇష్టం బాంబు కేంద్రం బాంబు కేంద్రం

ఈ రంగబలి సెంటర్ ఒక మర్డర్ కూడా సంచలనం రేపింది ఈ పేరు కి సంబంధించి సీసీటీవీ విజువల్ స్క్రీన్ పై చూడొచ్చు ఈ ఘటన అర్ధరాత్రి జరగడంతో ఎటువంటి ప్రాణ జరగలేదు ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నామని తెలియజేశారు నువ్వేం చేస్తావు నాకు తెలియదు ఈ న్యూస్ అర్జెంటుగా కంట్రోల్ అవ్వాలి వాడు నీకు కరెక్ట్ ఏమో కానీ నాకైతే కరెక్ట్ కాదమ్మా ఇక నీ ఇష్టం నీకు కావాలంటే హ్యాపీగా బెడ్ పెళ్లి చేసి పంపిస్తాను కానీ తన్ని నన్ను కానీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసే విషయాలు జోలికి మాత్రం రావద్దని చెప్పు ప్లీజ్ పిచ్చి పట్టిందా నేనేం చేశాను ఎందుకు మా నాన్నని ఇరిటేట్ చేస్తున్నా నేను ఒక అబ్బాయిని కన్సిడర్ చేశానగానే కనీసం పేరు కూడా అడగకుండా పెళ్లి వరకు ఆలోచించారు మా నాన్న నా ఇష్టాలకు అంత వాల్యూ ఇస్తారు అలాంటిది నేను కూడా ఆయన ఇష్ట ఇష్టాలకు గౌరవం ఇవ్వాలి ఆయనకి నచ్చడం పక్కన పెడితే కనీసం ఆయనకి నచ్చని పని చేయకుండా ఉంటే చాలు సరే నేను ఒకటే చెప్తున్నా విను శుభోదయం కాలనీ రోడ్ నంబర్ ఫైవ్ హౌస్ నెంబర్ ఎయిటీ నైన్ గోపాలపట్నం ఇది నా పర్మనెంట్ అడ్రస్ నాతో ఉండాలనుకున్నా నన్ను కలవాలనుకున్నా ఇక్కడికి రా అని ఇది పేర్లేదు ఇంకా పెద్ద పెడదామా అవసరం లేదు చాలా గట్టిగానే పెళ్లి హలో ఏంటి బాంబా ఆ యోముడా వాడి గురించి నన్ను అడక్కు ఫోన్ పెట్టాయి అందరూ నన్ను అదే అడుగుతున్నారు తోడు దొంగలు కదా బాబాయ్ మార్కెట్ లో కొత్త బ్రాండ్ వచ్చింది ఒక్కో షీట్కి వంద రూపాయలు మిగులుతాయి ఓ రెండు బాక్సులు ఇప్పించకుంటావు బాబాయ్ ఇది మినరల్ వాటర్నే ఎరా నువ్వు తాగా నీళ్లే మంచివా కాదని భయపడ్డావు అలాంటిది జనాలు వేసుకునే మందుల పరిస్థితి ఏంటి ఇంకోసారి ఇలాంటివి కనుక తీసుకొస్తా చంపేస్తాను